నమస్కారం, JP News కు స్వాగతం. రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి విజయవాడలోని పలు జలమయమైన ప్రాంతాలలో ఆదివారం పర్యటించారు. అందులో బందుల దొడ్డి, అమ్మ కళ్యాణ మండపం, గంగిరెద్దుల దిబ్బ, కర్మల్ నగర్, గణదల, ఆదర్శ కాలనీ తదితర వరద బాధిత ప్రాంతాలను మంత్రి ఆనం క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ప్రజలతో సాధక బాధలను పంచుకుంటూ అందరినీ ఆత్మీయంగా అక్కున చేర్చుకుని బాధితులకు భరోసా కల్పించారు. అందరి కష్టాలు తీర్చేందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు అహర్నిశలు కృషి చేస్తున్నారని, ఎవ్వరూ అధైర్యపడవద్దని వారికి భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు పలువురు అధికారులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏం ఇబ్బంది లేదు. గారు అన్ని బాగా చేస్తారు. ఇప్పుడు అన్ని బాగా చేస్తున్నారు కదా.
విజయవాడ
తిన్నగా వెళ్తున్నావా?
లోనా?
ఇది కూడా ఇంత ఇంత ఈ హైట్ వచ్చింది.
మొత్తం ఇదంతా
మొత్తం మ్యాక్సిమం మెటీరియల్, ప్యాకింగ్ మెటీరియల్ అయితే వన్ ఇయర్కి సరిపడదు మొత్తం.
మరి ఎక్కువ పోతే అంతా పోతుంది.
రెండు.
అక్కడ బాగుంటుందని అక్కడికి తీసుకెళ్ళారట. గాంధీనగర్ ఆయన అక్కడ పెట్టేమన్నారంట. నూట డెబ్బై ఐదు మంది పిల్లలు, అందులో మేడం వాళ్ళు కూడా. ఆయన ఏం చెప్తున్నాడో చూడండి.
మా పెద్ద మినిస్టర్, సీనియర్ మినిస్టర్ చంద్రబాబు చంద్రబాబు గారు మొదట ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి మినిస్టరేనా?
ఆనం బ్రదర్స్, ఆనం బ్రదర్లు. మీ ఇద్దరు కాలేజీలో ఒక ఒక సంవత్సరం నాకన్నా పెద్ద ఆయన, ఇద్దరం కాలేజీలో చదువుకున్నాం.
మేము ఇద్దరం ఒకటే కాలేజీ.
అందుకని ఇద్దరం కలిసి ఎమ్మెల్యేలుగా ఉన్నాం. ఆయన ఎంపీ, నేను ఎమ్మెల్యే. ఈయనకి ఈయనకి ఎమ్మెల్యే చేశాను నేను వీళ్ళ ఊరికి.
మా ఊరికి ఎమ్మెల్యే.
వాటర్ బాటిల్స్ కుళాయిలో నీళ్ళు వస్తున్నాయి కదా, ఒక రెండు రోజులు ఆ నీళ్ళు తాగండి, మిగతా వాడుకలకు వాడుకోండి. వాటర్ బాటిల్స్ కావాలంటే ఇక్కడ తీసుకోండి, ఇక్కడ లేవంటే మీరు కొనుక్కోండి, అంతే తప్ప వాటర్ కుళాయిల్లో వచ్చిన నీళ్ళు మాత్రం ఒక రెండు రోజుల పాటు తాగొద్దు, సరేనా? నమస్తే నమస్తే. నేను రోజు వస్తున్నాను, నాకు కనపడలా మీ వాళ్ళ
నువ్వు రోజు వస్తున్నావు, నువ్వు వస్తున్నావు అని చెప్తా మా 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 మంత్రి ఇక్కడ బాధ్యత అని చెప్పేసి
కాదు, మీ వాళ్ళందరూ నిలబడి అందరూ పాపం నిలబడి నువ్వు ఇక్కడ అన్నీ చెప్పి చేయిస్తున్నావు అని చెప్పినారు నాకు.
చూడు, వంట చేపి వంట వంట చేస్తున్నావు చూడు, వంట
నేను పెద్ద ఆయన కూడా రోజు వెళ్తేవాడిని చూశాను నేను నేను రోజు వస్తానే ఉన్నా కదా పొద్దున సాయంత్రం.
నువ్వు రోజు వస్తున్నా కాదే, మా వాళ్ళ మహిళా సంఘం అందరూ
వండించి
అప్పుడు సిక్స్ వాళ్ళు మాకెందుకు అని చెప్పి అది సెవెనే కదా మేము ఉన్నాం కదా అని చెప్పి.
కొంతమంది విషయం ఏంటంటే సార్, రేషన్ కార్డు
దాంట్లో వచ్చిందా? మన మన లిస్టులో ఉన్నాయా?
లిస్టులో ఉన్నాయి కానీ అది రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు సార్.
మ్యాపింగ్లో ఉంటే లిస్టులో కూడా ఉండాలి కదా.
వాళ్ళ పరిస్థితి ఏంటి సార్? మరి వాళ్ళు పేదవాళ్ళే సార్. అది మరి వాళ్ళ పరిస్థితి ఆధార్ కార్డు ఉన్న వాళ్ళకి
లేదు, అది అంటే నంబర్ తీసుకోండి. మనం ఎంత నంబర్ ఉందంటే అంత నంబర్ ఎక్స్ట్రా తెప్పించైనా సీఎం గారితో మాట్లాడి ఆ ఎక్స్ట్రా వచ్చిన క్వాంటిటీ వాళ్ళని సపరేట్గా పెట్టైనా ఇచ్చేయాలి.
లాస్ట్ గవర్నమెంట్లో కొన్ని కార్డులు ఆపేశారు సార్. అవి అవి ఆపేసిన వాళ్ళకి మనం ఆపేశారు.
జరుగుతూ ఉంటాయమ్మా.
ఆ కార్డులో వాళ్ళకి మన సరుకులు ఇవ్వాలి కదా సార్ మనకి.
ఇప్పుడు ఎంతమంది అనేది తెలియాలి కదయ్యా. ఇప్పుడు మన దగ్గర ఉన్న నంబర్ ఇది ఐదు వేలు ఉంది, ఐదు వేలు ప్యాకెట్లు వస్తున్నాయి.
తీసుకున్న వాళ్ళు సరిపోయి వాళ్ళు బెనిఫిట్ అవుతారు.
అందుకనే మన కార్డులు ఉన్న వరకు ఇచ్చేస్తే లేని వాళ్ళు ఎంత నంబర్ అనేది.
అన్నా అన్నా.
అందులో అందులో యాపిల్ లేదా
చిన్న పని చేయాలి సార్.
వాటర్ బాటిల్, లీటర్ బాటిల్
ఆఫా
అటు తిరుగు పాప.
అడుగు
పాప.
పెద్దమ్మా, ఏమా, నెల రోజులు ఉంటాయి పాలు, చెడిపోవు, జాగ్రత్త పెట్టుకోండి. ఒక పూట అయిపోద్ది అనుకొని వాడే బాక, నెల రోజులు పనికి వస్తాయి. ఈ టెట్రా ప్యాక్లన్నీ ఒక నెల పని చేస్తాయి. ఏమ్మా, నీకేదో బాగలేదని హాస్పిటల్ బాగుంటా? ఇంకొక ఆమె ఎవరు కొట్టారా ఆమెని? ఆరుగుడికే కొట్టాడా? కేసు పెట్టావా? వాటర్తో ఒకటి చెప్పాలి అందరికీ, మంచినీళ్ళు ఎందుకంటే ట్యాపుల్లో వచ్చే నీళ్ళు తాగొద్దు, ఇవే తాగమని అవసరం కావాలంటే మనం ఇంకా డంప్ చేస్తాం, కానీ వాటర్ ట్యాప్లో వాటర్ మాత్రం తాగొద్దని చెప్తాం. ఎందుకంటే ఇంకా రెండు రోజుల వరకు తాగొద్దు అంటున్నారు. ఎందుకంటే ఎక్కడెక్కడ కంటామినేటెడ్ వాటర్ అంతా పైపుల్లో
ఆ పేషెంట్ పంపించారు హాస్పిటల్.
ఏది ఇక్కడ పెద్ద అది ఇక్కడ అది ఇంటి దగ్గర అని ఇది యావరేజ్ వస్తుంది. డెబ్బై ఎనిమిది పర్సెంట్ బాగుందంటే ఇరవై రెండు పర్సెంట్ బాగలేదు కదా. ఆ ఇరవై రెండు ముప్పై చేసి ముప్పై పర్సెంట్ అందరు చేస్తారా? మన వాళ్ళని పెట్టుకోండి, సిపిఎం వాలంటీర్స్ అందరినీ కలిపి తిప్పండి. సిపిఎం వాలంటీర్స్ ఇక్కడే ఉన్నారు కదా, వాళ్ళు ఉన్నారు, టీడీపీ వాళ్ళు ఉన్నారు, అందరినీ కలిపి డోర్ టు డోర్.
చూడమ్మా చూడమ్మా.
ఇక్కడే ఉంటుంది. వేసుకున్నాయని ఇంటికి పెట్టుకుంటే పోతారు, ఇక్కడైతే పోతారు. అందరు తీసుకున్నారా? భోజనం చేస్తున్నారా? టిఫిను ఏమ్మా పాలు పిల్లలకి పిల్లలకి పాలు అన్నీ వస్తున్నాయా? మరి ఇక్కడ ఉంటే కాసేది ఎవరు? ఎక్కడ కాస్తున్నారు అంతా? కాసిస్తున్నారా? బిస్కెట్లు అవి వచ్చినాయా నిన్న మొన్న? బ్రెడ్ పిల్లలకి అందరికీ. మంచినీళ్ళు సీసాల్లో ఇచ్చే తాగండి, కుళాయిల్లో పట్టుకొని తాగొద్దు. అమ్మ మీకు కూడా మీ వాళ్ళకి కూడా చెప్పండి, ఒక రెండు మూడు రోజులు కుళాయిల్లో నీళ్లు వస్తున్నాయి, కానీ మనం ఎంత అక్కడ మందు కలిపి ఇచ్చినా దాంట్లో ఇంకా అంత క్లీన్గా లేదు. అందుకని సీసాల్లో మళ్ళీ పంపిస్తున్నాం. ఎందుకు వస్తున్నాయంటే లారీలు లారీలు సీసాలు, ఆ నీళ్ళు బాగుండవు కాబట్టి మీరు అందరూ మంచినీళ్ళు తాగాలి. ముఖ్యమంత్రి గారు ఆయన పత్రికలు చెప్పమన్నారు, ఈ నీళ్లు తాగద్దు, ఇంటి వస్త్రాలకు వాడుకోండి, తాగడానికి మాత్రం ఇయ్యే వాడు, సరేనా? ఈ సీసాల్లో నీళ్ళు జాగ్రత్తగా వాడండి, వేస్ట్ చేయదు.